Hello friends, welcome to my channel Ismart Vantalu. ఈరోజు సంక్రాంతి స్పెషల్ ఐటెం ariselu. ముందుగా దీని తయారీ విధానం చూద్దాము. ఒక కిలో బియ్యాన్ని, అంటే దొడ్డు బియ్యము తీసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని నానబెట్టేసుకోవాలి. నైట్ నానబెట్టుకోవాలి. దీనికి రేషన్ బియ్యం వాడతామండి మేము, దొడ్డు బియ్యము రేషన్ బియ్యం యూస్ చేస్తాము. నైట్ నానబెట్టేసుకొని మళ్ళీ మార్నింగ్ అయ్యాక నీళ్ళని వంపేసి మళ్ళీ నీళ్ళతో కడిగేసుకొని ఒక జల్లెలో వేసుకొని తర్వాత క్లాత్ పైన వేసుకోవాలి. కొంచెం తడి అయిపోయా పోయాక మనం మిక్సీ పట్టేసుకొని ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. అదే యాక్చువల్గా మిషన్ ఉంటుంది కదండి, సంక్రా అదే సకినాల పిండి పట్టేందుకు మిషను, దాంట్లో ఈ అరిసెల పిండి కూడా పడతారు. ఇది చూపించడానికి జ ఇట్లా మన మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. అది అవైలబుల్ లేని వాళ్ళు ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని ఒక జల్లెలో వేసుకొని జల్లించేసుకోవాలి. కిలో బియ్యం తీసుకున్నామండి మేము. ఈ జల్లించుకున్నాక మళ్ళీ చూపిస్తాము. ఒకసారి జల్లెడ పట్టేసుకున్నాం కదండి, మళ్ళీ పిండిని మళ్ళీ వేరే గిన్నెలోకి వేసి మళ్ళీ మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే ఇట్లా జల్లెడ మళ్ళీ సెకండ్ టైం పట్టుకున్నప్పుడు ఇగో ఇలా రవ్వ రవ్వ వస్తుంది. సో అది కూడా రాకుండా మళ్ళీ మంచిగా జల్లించుకోవాలి. టూ టైమ్స్ జల్లించుకోవాలి. ఒకసారి జల్లెడ పట్టేసినాక మళ్ళీ దాన్ని వేరే గిన్నెలోకి మళ్ళీ జల్లించుకోవాలి. మనం బియ్యం జల్లించి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని బెల్లంతో పాకం పెట్టుకోవాలి. కిలో బియ్యానికి మూడు పావు కిలోల bellam పడుతుంది. మూడు పావు కిలోల్లో కూడా ఈ అర్ధ కిలో ముద్దల bellam, ఇప్పుడు ఈ సంక్రాంతి సీజన్లో పలుకుల ముద్దలు, నువ్వుల ముద్దలు కట్టడానికి దొరుకుతుంది కదా, ఆ బెల్లమే వాడాలి. హాఫ్ కేజీ ముద్ద బెల్లము, పావు కేజీ నార్మల్ బెల్లము, రెండు కలిపి వే మూడు పావు కిలోలు జోకిచ్చేసు వెయిట్ చేసుకున్నాము. ఒక గిన్నెలో పోసి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాము.
గ్లాసు నీళ్ళు.
చిన్న గ్లాసే, చాయ్ గ్లాస్ అంత వాటర్ పోసేసుకుంటున్నాము.
పాకు వచ్చినాక
పా ఈ bellam కరిగినాక పాకం వచ్చినాక చూపిస్తాము. చూడండి, bellam కరిగి పాకం వచ్చేస్తుంది. చూడండి, వచ్చిందో లేదో టెస్ట్ చేసుకోవాలి. ఇలా కొన్ని వాటర్ ఇట్లా ప్లేట్లోకి తీసుకొని అందులో కొంచెం అది వేసేసి ఇట్లా గట్టిగా అయిందా, ముద్దలాగా వచ్చిందా, తీగలాగా వస్తుందా లేదా చూడండి.
ముద్దకు వస్తుంది. వచ్చేసింది ముద్ద ఇట్లా తీగల.
గట్టిగా అయింది చూడండి, ఇట్లా ముద్దలాగా వచ్చేసిందా.
గట్టిగా కూడా రా కావద్దు.
మరీ గట్టిగా కూడా కావద్దు, ఇలా ముద్దలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు
నెయ్యి రెండు మూడు స్పూన్లు.
ఈ ఇప్పుడు మాకు పాకం రెడీ అయిపోయింది కదా, దీంట్లో కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాము. దీనివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది.
చూడండి, నెయ్యి కూడా యాడ్ చేసేసుకున్నాం కదా. దీంట్లో అదే పిండి మనం జల్లించి పెట్టేసుకున్నాం కదా టూ టైమ్స్, ఆ పిండిని కూడా కలిపేసి కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. చూడండి, మళ్ళీ ఉండలు ఉండలు రాకుండా ఇట్లా నిదానంగా కలుపుకోవాలి. కొంచెం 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 యాడ్ చేసుకుంటూ మొత్తం పిండిని అంతా కలిపేసుకున్నాము. చూడండి, చల్లగైతే గట్టిగా అయిపోతుంది. మళ్ళీ మన అరిసెల పిండి రెడీ అయిపోయింది. పాకం వేసేసుకొని చల్లగైనాక మళ్ళీ చూద్దాము. చూడండి, మనం పాకము అరిసెల పిండి అది కలిపి పెట్టేసుకున్నాం కదా, చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒత్తేసుకుందాము. ఒక పీట మీద ఒక పే కవర్ లాంటిది అలా వేసేసుకొని కొంచెం చిన్న ముద్ద తీసేసుకొని రౌండ్గా ఒత్తుకోవాలి నీట్గా. ఇట్లా రెండు ఒత్తేసుకున్నా, ఇక డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఇట్లనే ఒక జల్ జా
సరే.
సరాతంతో ఇలా ఒత్తేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఉన్న ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. సో అట్లా ఒత్తేసుకోవాలన్నమాట. ఒత్తేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి కూడా వేసుకుంటున్నాము. చూడండి, మన ariselu రెడీ అయిపోయాయి. వీటి మీద గసగసాలు అంటారు కదండి, అవి చల్లుకొని తింటే బాగుంటుంది. గసగసాలు, పాపీ సీడ్స్ చూడండి చిన్నగా ఉంటాయి గసాలు, తెలుసు మీకు ఐడియా ఉంటుంది కానీ చెప్తున్నాను మళ్ళీ ఒకసారి. మన ariselu రెడీ అయిపోయాయి. Sankranti special item ariselu ready అయిపోయాయి. Thanks for watching this video. Please like, share and subscribe. Thank you.